నరసరావుపేట పట్టణంలో వైసీపీలోకి పలు చేరికలు జరిగాయి. అనంతరం గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ వైసీపీ పార్టీ చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే చేరికలకు నిదర్శనాలని తెలిపారు.
ఈరోజు నరసరావుపేట పట్టణం నందు గల పన్నెండు, ముప్పై ఒకటి, ముప్పై రెండు వార్డుల నుంచి ఎక్స్ కౌన్సిలర్ సుబానీ గారి ఆధ్వర్యంలో, అట్లానే పీర్ బాషా ఆధ్వర్యంలో దాదాపు నూట యాభై కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి, janasena పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి వస్తున్నాయి, ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా స్వయంగా ఈరోజు పార్టీలోకి రావటం చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా మా ఎక్స్ కౌన్సిలర్ మూడో వార్డు సుబానీ చాలా కష్టపడి పనిచేశాడు. ఆ ఎన్నికల్లో మూడో వార్డులో మేమందరం కూడా కలిపి ఆయన గెలిపించాం. అప్పుడున్న డాక్టర్లు అందరం కూడా కలిసి ఆ కృతజ్ఞతతో ఈరోజు సుబానీ నేతృత్వంలో అందరూ కూడా జాయిన్ అవటం చాలా సంతోషకరమైన విషయం. అందరికీ కూడా ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఖచ్చితంగా రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మంచి భవిష్యత్తు ఇస్తారు. ఈరోజు మైనార్టీలకి నాలుగు శాతం రిజర్వేషన్ కూడా తీసేయాలని చెప్పి ఈ యొక్క కూటమి ఏదైతే ఉందో bjp, tdp, janasena కూటమి భావిస్తూ ఉంది. అలాంటిది పక్కన పెట్టి ఈరోజు మైనార్టీల యొక్క సంక్షేమం కోసం రాజశేఖర రెడ్డి గారు ఏదైతే నాలుగు శాతం రిజర్వేషన్ చేపట్టాడో ఆ నాలుగు శాతం రిజర్వేషన్ని కొనసాగించే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు. అట్లానే సిఏఏ, ఎన్ఆర్సీ లాంటి చట్టాలను కూడా వ్యతిరేకించి ఖచ్చితంగా వైఎస్ఆర్ రేపు గెలవు వైఎస్ఆర్ ఎంపీలు కానీ, వైఎస్ఆర్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మేము కానీ అందరం కూడా మైనార్టీల యొక్క రక్షణ కోసం, మైనార్టీల యొక్క సంక్షేమం కోసం పాటుపడతాం.